అదిగో కనలేరా భక్త పరిపాలుని, అదిగో కనలేరా శంకు చక్ర గదాధారుని, అదిగో కనలేరా భక్త భద్రేశుని. నారాయణ హరి నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీనారాయణ. దీనావనని దివ్య స్వరూపము, దీనావనని దివ్య స్వరూపము, మూర్తులో మదిలో కనగలరా. దీనావనని దివ్య స్వరూపము, మూర్తులో మదిలో కనగలరా. హే పరమేశ ఎటు చూసిన నీ, హే పరమేశ ఎటు చూసిన నీ రూపమే కాదా లోకేశ, రూపమే కాదా లోకేశ. నారాయణ హరి నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ హరి నారాయణ. పాపాత్ములు నిన్ను పరికింపరుగా, పాపాత్ములు నిన్ను పరికింపరుగా, నీపై కోపము వైరము మాని, నీపై కోపము వైరము మాని, ఏ పరమేశ ఎటు చూసిన నీ, పరమేశ ఎటు చూసిన నీ రూపమే కాదా లోకేశ, రూపమే కాదా లోకేశ. నారాయణ హరి నారాయణ, నారాయణ శ్రీమన్నారాయణ, నారాయణ లక్ష్మీనారాయణ. నారాయణ నారాయణ. ఆహా, నా తల్లి వాణి శాపం వలన నేను ఎక్కడికి వెళ్ళినా నా కలహ భోజమే కరువైనది కదా. ఏమిటయా నీ లీలా విశేషములు? సకల జీవులకెల్లా ఆధారభరితుడవు, కష్ట సుఖముల నెల్ల కరుణ నలచి భోజనాదుల నిత్తు పోషించు దేవదేవుడవు. కలక పుక్తినిచ్చి నన్ను కావుమయ్యా ఓ పంకజనాభా. ఆ నారాయణ నారాయణ. ఆహా, నా వీణ ఈ రోజు కైలాసం వైపు దారి చూపుతున్నది. నేను ఇప్పుడే కైలాసమునకు బయలుదేరదా. జగములేలు జగదీశ ప్రణామాలు పార్వతీశ, జగములేలు జగదీశ ప్రణామాలు పార్వతీశ, గిరిజరమణ చూపు కరుణ పరమేశ. జగములేలు జగదీశ ప్రణామాలు పార్వతీశ. కలమున ధరలమును దాటి జగముల ప్రళయమును బాపు, కలమున ధరలమును బాపు జగముల ప్రళయమును బాపు, భోలా శంకరుడు నీవు బాల సోమశేఖరా. అంతరంగ మందు పాప పంకిల ప్రక్షాళనగా, అంతరంగమందు పాప పంకిల ప్రక్షాళనక జటాధర గంగను ఇలలోన నడిపినావా, జటాధర గంగను ఇలలోన నడిపినావా. లేదు జగదీశ ప్రణామాలు పార్వతి, రమణ చూపు కరుణ పరమేశ. నారాయణ నారాయణ. శంకరా నాద శరీరా పరా వేద విహార జీవేశ్వరా. శంకరా నాద శరీరా పరా వేద విహార జీవేశ్వరా. శంకరా. గానము నీవని, గానము నీవని, గానమే గానమని. మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమని. నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే. ధిక్కరీంద్రజిత హిమ గరీంద్రహిత కందరా నీల కందరా శుభ్రుమెరగని నిద్రదీన నిర్నిద్ర గానమిది అవతరించరా ధరించరా. శంకరా నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా శంకరా. ఉరిమే ఉరుములు మెరిసే మెరుపులు సిరిసిరి మువ్వలు కాబోలు, మెరిసే మెరుపులు సిరిసిరి మువ్వలు సిరిసిరి మువ్వలు కాబోలు. ఉరిమే ఉరుములు మెరిసే మెరుపులు సిరిసిరి మువ్వలు కాబోలు, మెరిసే మెరుపులు సరిసరి నగునలు సిరిసిరి నవ్వులు కాబోలు. అరవసాన శిరసు గంగా కరుకు జారణ శివగంగా, పరవశాన శిర శివగంగా, కరుకు జారణ శివగంగా, ఆ దానల హరి నువ్వు మునుగంగా, ఆనంద వృద్ధినే సదావంగా. శంకరా, నాద శరీరా, వేద విచారా, శంకరా. నారాయణ నారాయణ.